హాయ్ అండి, అందరికీ నమస్కారం. 2026వ సంవత్సరం కొన్ని రాసుల వారికి ఒక అద్భుతమైన మహాయోగాన్ని తీసుకురాబోతుంది. సుమారు 6 నెలల పాటు వారి జీవితంలో ప్రతిరోజు అదృష్టమే తలుపు తడుతుందని, గ్రహాల సంచారం అనుకూలించడం వలన ఈ 4 రాసుల వారికి ఒక స్వర్ణయుగం ప్రారంభం కానుంది. ఈ కాలంలో వారు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఏళ్లుగా ఎదురుచూస్తున్న కలలు, ఆశయాలు కళ్ళ ముందే నెరవేరుతాయి. ఆర్థికంగా చూస్తే అపారమైన సంపద వారి తలుపు తడుతుంది. ఆదాయానికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. వ్యాపారాలలో లాభాలు వస్తాయి. ఉద్యోగాలలో ప్రమోషన్లు, జీతాల పెంపు వంటి శుభ పరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. డబ్బుకు ఏమాత్రం లోటు ఉండదు. పాత అప్పులు తీరిపోయి ఆర్థికంగా స్థిరపడతారు. ఇక సామాజికంగా వారి కీర్తి ప్రతిష్టలు ఆకాశాన్ని అంటుతాయి. వారు ఎక్కడికి వెళ్ళినా గౌరవ మర్యాదలు లభిస్తాయి. వారి మాటలకు విలువ పెరుగుతుంది. వారి నాయకత్వ లక్షణాలు బయటకు వస్తాయి. కుటుంబ జీవితం కూడా ఎంతో ఆనందంగా, ప్రకాశవంతంగా ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. బంధుమిత్రులతో సత్సంబంధాలు బలపడతాయి. ఈ యోగ కాలంలో వారు ఏ పని మొదలుపెట్టినా విజయం వారిని వరిస్తుంది. వారిలో ఆత్మవిశ్వాసం పెరిగి ఎలాంటి సవాలునైనా ధైర్యంగా ఎదుర్కోవటం. అసలు ఎందుకు ఈ రాసుల వారికి అదృష్టం పడుతుంది అనే ఆలోచన మీకు వచ్చే ఉంటుంది. 2026లో గురువు ఈ రాసుల వారికి అదృష్టాన్ని, రాజయోగాన్ని కలిగిస్తాడు. దేవగురువైన బృహస్పతి అనుగ్రహంతో సుమారు 6 నెలల పాటు వారి జీవితంలో ప్రతిరోజు ఒక పండగలా మారనున్నది. గురుగ్రహం ఒక రాశిలో సుమారు ఒక సంవత్సరం పాటు సంచరిస్తాడు. ఈ రాశి మార్పును గురు సంచారం అంటారు. మరియు ఇది జ్యోతిష శాస్త్రంలో ఒక చాలా పెద్ద సంఘటనగా గుర్తించబడుతుంది. గురువు తన స్థానాన్ని మార్చినప్పుడు దాని ప్రభావం భూమిపై ఉన్న ప్రతి ఒక్కరి జీవితంపై పడుతుంది. కొన్ని రాసుల వారికి ఈ సంచారం ఒక మహాయోగాన్ని, ఒక స్వర్ణయుగాన్ని తీసుకువస్తుంది. వారి కష్టాలు తొలగిపోయి అదృష్టం వారి తలుపు తడుతుంది. గురువు యొక్క దృష్టిని అమృత దృష్టి అంటారు. అంటే ఆయన దృష్టి ఏ రాశిపై లేదా ఏ స్థానంపై పడుతుందో ఆ స్థానానికి సంబంధించిన శుభ ఫలితాలు రెట్టింపు అవుతూ ఉంటాయి. అక్కడ ఉన్న దోషాలు తొలగిపోతాయి. గురువు అనుగ్రహం ఉంటే దైవికమైన రక్షణ ఉన్నట్లే. ఆయన దయ ఉంటే జీవితంలో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోయి విజయం, సంపద మరియు కీర్తి వాటంతటవే వచ్చి చేరుతాయి. అందుకే గురువును ప్రసన్నం చేసుకోవడం ద్వారా జీవితంలో సర్వశుభాలు కలుగుతాయి. మరి ఆ అదృష్ట రాశులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.
అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఆ అదృష్ట రాశులు ఏవో, వారికి గురుగ్రహం ఎలాంటి అద్భుతమైన ఫలితాలను అందించబోతుందో వివరంగా తెలుసుకుందాం. 2026లో గురువు అనుగ్రహంతో కోటీశ్వరులుగా మారబోతున్న మొదటి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి 2026వ సంవత్సరం ఒక అద్భుతమైన కానుకను తీసుకురాబోతుంది. దేవగురువైన బృహస్పతి మీ రాశి నుండి రెండవ ఇంట అంటే ధన కుటుంబ వాక్స్థానంలో సంచరించబోతూ ఉన్నాడు. జ్యోతిష శాస్త్రంలో రెండవ స్థానం చాలా కీలకమైనది. గురువు ఈ స్థానంలోకి ప్రవేశించడం వలన మీ ఆర్థిక పరిస్థితుల్లో ఊహించని మార్పులు రాబోతూ ఉన్నాయి. దీనిని కోటీశ్వర యోగం అని కూడా చెప్పవచ్చు. ఈ సమయంలో మీకు ధన ప్రవాహం పెరిగిపోతుంది. ఆదాయానికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. మీరు ఏ వ్యాపారం చేసినా, ఏ ఉద్యోగంలో ఉన్నా డబ్బుకు లోటు అనేదే ఉండదు. చాలా కాలంగా నిలిచిపోయిన డబ్బు చేతికి అందుతుంది. పాత అప్పులు తీర్చి ఆర్థికంగా స్వేచ్ఛను పొందుతారు. పెట్టుబడులు పెట్టడానికి ఇది చాలా అనుకూలమైన సమయం. బంగారము, భూమి లేదా ఇతర ఆస్తులపై పెట్టే పెట్టుబడులు భవిష్యత్తులో మీకు అపారమైన లాభాలను అందిస్తాయి. కేవలం డబ్బు సంపాదించడమే కాదు, దాన్ని పొదుపు చేయడంలో కూడా మీరు విజయం సాధిస్తారు. ఇక కుటుంబ జీవితం విషయానికి వస్తే రెండవ స్థానం కుటుంబాన్ని సూచిస్తుంది. గురువు అనుగ్రహంతో మీ కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఏవైనా పాత గొడవలు, మనస్పర్ధలు ఉంటే అవి తొలగిపోయి అందరూ కలిసిమెలిసి ఉంటారు. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం బలంగా ఉంటుంది. వివాహం, సంతానం వంటి శుభవార్తలు వింటారు. వాక్స్థానంలో గురువు ఉండటం వలన మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు మాట్లాడే విధానం ఎంతో ఆకర్షణీయంగా, ప్రభావవంతంగా ఉంటుంది. మీ మాటలతో ఇతరులను సులభంగా ఒప్పించగలుగుతారు. వృత్తిపరంగా మీకు ఎంతగానో సహాయపడుతుంది. మీ పై అధికారులను, సహోద్యోగులను మీ మాటలతో ఆకట్టుకొని కార్యాలయంలో మీ గౌరవాన్ని పెంచుకుంటారు. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు చాలా ఖచ్చితంగా ఉండి గొప్ప విజయాలను అందిస్తాయి. ఆరోగ్యం కూడా చాలా మెరుగ్గా ఉంటుంది. మొత్తం మీద వృషభ రాశి వారికి ఈ గురు సంచారం ఆర్థికంగా, కుటుంబపరంగా మరియు వ్యక్తిగతంగా ఒక స్వర్ణయుగంలా ఉండబోతుంది. ఇక ఈ 2026లో అదృష్టం పట్టబోతున్న రెండవ రాశి మిథున రాశి.
ఈ రాశికి 2026వ సంవత్సరం గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని తీసుకువస్తుంది. ఎందుకంటే బృహస్పతి నేరుగా మీ రాశిలోనే, అంటే మీ లగ్నంలోనే సంచరించబోతూ ఉన్నాడు. దీనిని జన్మగురువు అంటారు. ఇది అత్యంత శక్తివంతమైన మరియు శుభప్రదమైన యోగాలలో ఒకటి. గురువు మీ రాశిలోనే ఉండటం వలన మీ వ్యక్తిత్వం పూర్తిగా మారిపోతుంది. మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. మీ ఆలోచన విధానంలో సానుకూల దృక్పథం పెరుగుతుంది. మీరు జ్ఞానవంతులుగా, వివేకవంతులుగా ప్రకాశిస్తారు. సమాజంలో మీ గౌరవం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రజలు మీ సలహాల కోసం, మీ మార్గదర్శకత్వం కోసం వస్తారు. మీ రూపంలో ఒక కొత్త తేజస్సు, ఆకర్షణ వస్తాయి. ఇది మాత్రమే కాదు, జన్మలగ్నంలో ఉన్న గురువు తన దివ్యమైన దృష్టిని 5, 7, 9వ స్థానాలపై ప్రసరింపజేస్తాడు. 5వ స్థానం విద్య, సంతానం, సృజనాత్మకతకు సంబంధించింది. గురువు దృష్టి వలన విద్యార్థులు చదువుల్లో అద్భుతంగా రాణిస్తారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనుకునే వారి కలలు నెరవేరుతాయి. సంతానం కోసం ఎదురుచూస్తున్న దంపతులకు శుభవార్తలు అందుతాయి. ఇప్పటికే పిల్లలు ఉన్నవారికి వారి పిల్లల వలన సంతోష గర్వకారణమైన సంఘటనలు జరుగుతాయి. 7వ స్థానం వివాహం, భార్యాభర్తల మధ్య ప్రేమ, అన్యోన్యత పెరిగి వారి దాంపత్య జీవితం ఎంతో ఆనందంగా సాగుతుంది. వ్యాపారంలో భాగస్వాములతో సంబంధాలు బలపడి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఇక 9వ స్థానం భాగ్యస్థానం. గురువు దృష్టి వలన మీ అదృష్టం రెక్కలు తొడుగుతుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా అదృష్టం కలిసి వచ్చి విజయాలు సాధిస్తారు. తండ్రితో సంబంధాలు మెరుగుపడతాయి. ఆయన ఆరోగ్యం బాగుపడుతుంది. ఆధ్యాత్మిక ప్రయాణాలు, తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది. మొత్తం మీద మిథున రాశి వారికి ఈ గురు సంచారం వలన వారి జీవితాన్ని సంపూర్ణంగా మార్చివేసి ఆరోగ్యం, ఐశ్వర్యం, జ్ఞానం, కీర్తి మరియు కుటుంబ సంతోషాన్ని అందిస్తుంది. ఇక 2026లో అదృష్టం పట్టబోతున్న మూడవ రాశి కన్యా రాశి. ఈ రాశి వారికి 2026వ సంవత్సరం వృత్తి ఉద్యోగ రంగాలలో ఒక అద్భుతమైన మైలురాయిగా నిలిచిపోతుంది. దైవ గురువైన బృహస్పతి మీ రాశికి 10వ స్థానమైన కర్మ రాజ్యస్థానంలో సంచరించబోతూ ఉన్నాడు. 10వ స్థానం ఒక వ్యక్తి యొక్క వృత్తి, కీర్తి ప్రతిష్టలు, సామాజిక హోదాను సూచిస్తుంది. ఈ స్థానంలో శుభగ్రహమైన గురువు సంచారం చేయటం వలన మీరు వృత్తి జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తారు.
ఉద్యోగం చేస్తున్న వారికి ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న ప్రమోషన్స్ లభించే అవకాశం బలంగా ఉంది. జీతం ఊహించని స్థాయిలో పెరుగుతుంది. మీ పనికి గుర్తింపు లభించి పై అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. మీకు ముఖ్యమైన బాధ్యతలు అప్పగించబడతాయి. నాయకత్వ పదవులు వరించే అవకాశం ఉంది. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి వారి అర్హతకు తగిన గొప్ప అవకాశం లభిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా ఇది అనుకూలమైన సమయం. వ్యాపారం చేసేవారికి ఇది ఒక స్వర్ణయుగం. వారి వ్యాపారం విస్తరించి లాభాలు వెల్లువెత్తుతాయి. కొత్త ప్రాజెక్టులు, ఒప్పందాలు, రాజకీయాలు, సామాజిక సేవా రంగాల్లో ఉన్నవారికి ప్రజలలో ఆదరణ పెరిగి వారికి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. 10వ స్థానంలో ఉన్న గురువు తన దృష్టిని 2, 4, 6వ స్థానాలపై ప్రసరింపచేస్తాడు. 2వ స్థానంపై గురు దృష్టి వలన మీ ఆర్థిక పరిస్థితి అద్భుతంగా మెరుగుపడుతుంది. వృత్తిలో వచ్చే అభివృద్ధి నేరుగా మీ బ్యాంక్ బ్యాలెన్స్ను పెంచుతుంది. కుటుంబంలో కూడా సంతోషం వెల్లివిరుస్తుంది. 4వ స్థానంపై గురు దృష్టి వలన గృహ వాహన యోగాలు కలుగుతాయి. కొత్త ఇల్లు కొనుక్కోవటం లేదా కట్టుకోవడం, కొత్త వాహనం కొనుగోలు చేయటం వంటి కలలు నెరవేరుతాయి. తల్లితో సంబంధాలు బలపడతాయి. ఆమె ఆరోగ్యం బాగుపడుతుంది. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. 6వ స్థానంపై గురుదృష్టి వలన శత్రువులు, పోటీదారులపై విజయం సాధిస్తారు. కోర్టు కేసులు, వివాదాలు మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. ఆరోగ్యపరంగా కూడా ఇది మీకు మంచి సమయం. ఇక 2026లో అదృష్టం పట్టబోతున్న 4వ రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి 2026వ సంవత్సరం కొన్ని ఊహించని ఆకస్మిక మరియు అద్భుతమైన ఫలితాలను అందించబోతుంది. బృహస్పతి మీ రాశికి 8వ స్థానంలో సంచరించబోతూ ఉన్నాడు. సాధారణంగా అష్టమ స్థానంలో గురువు సంచారాన్ని కొంత కష్టకాలంగా భావించినప్పటికీ ఈ స్థానం ఆకస్మిక ధనలాభాలకు, వారసత్వ సంపదకు, లోతైన జ్ఞానానికి మరియు ఆధ్యాత్మిక ఉన్నతికి కూడా ప్రతీక. గురువు వంటి శుభగ్రహం ఈ స్థానంలో ఉన్న వలన మీకు కొన్ని అనూహ్యమైన మార్గాల ద్వారా అదృష్టం వరించబోతుంది. ఈ కాలంలో మీకు ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం బలంగా ఉంది. వారసత్వంగా ఆస్తి రావటం, బీమా ద్వారా పెద్ద మొత్తంలో డబ్బు అందటం లేదా చిరకాలంగా రావాల్సిన డబ్బు హఠాత్తుగా చేతికి రావటం వంటివి జరగవచ్చు. ఇది మీ ఆర్థిక పరిస్థితిని ఒక్కసారిగా మార్చివేస్తుంది. అంతేకాకుండా 8వ స్థానం పరిశోధనలకు, రహస్య శాస్త్రాలకు సంబంధించింది. ఈ సమయంలో మీలో అంతర్జ్ఞానం పెరుగుతుంది. జ్యోతిష్యం, వాస్తు, ఆధ్యాత్మికత వంటి విషయాలపై ఆసక్తి పెరిగి వాటిల్లో లోతైన పరిజ్ఞానాన్ని సంపాదిస్తారు. పరిశోధనా రంగంలో ఉన్న విద్యార్థులకు, శాస్త్రవేత్తలకు ఇది అద్భుతమైన సమయం. వారు తమ పరిశోధనల్లో గొప్ప విజయాలను సాధిస్తారు. అష్టమ స్థానంలో ఉన్న గురువు తన దృష్టిని 12, 2, 4వ స్థానాలపై సారిస్తాడు. 12వ స్థానంపై గురు దృష్టి వలన విదేశీ ప్రయాణ యోగం కలుగుతుంది. విదేశాలలో స్థిరపడాలి అనుకునే వారికి లేదా విదేశీ వ్యాపారాలు చేసేవారికి ఇది అనుకూల సమయం. ఖర్చులు పెరిగినప్పటికీ అవి శుభకార్యాలకే ఉంటాయి. రెండవ స్థానమైన ధనస్థానంపై గురు దృష్టి ఉండటం వలన మీ ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న ఆకస్మిక లాభాల ద్వారా మీ సంపద పెరుగుతుంది. కుటుంబంలో కూడా శాంతి, సంతోషం నెలకొంటాయి. నాలుగవ స్థానంపై గురు దృష్టి వలన గృహ, వాహన సౌఖ్యం కలుగుతాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండటం అవసరం. కానీ గురువు అనుగ్రహం వలన పెద్ద సమస్యల నుండి బయటపడతారు. మొత్తం మీద వృశ్చిక రాశి వారికి ఈ గురు సంచారం జీవితంలో ఒక పెద్ద పరివర్తనను తీసుకువస్తుంది. ఊహించిన అదృష్టం ద్వారా ఆర్థికంగా బలపడతారు మరియు ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఈ 2026వ సంవత్సరంలో ఈ రాసుల వారికి గురుగ్రహ సంచారం వలన అద్భుతమైన యోగాలు, అదృష్టాలు కలగబోతూ ఉన్నాయని తెలుసుకున్నాము. అయితే గ్రహాల అనుగ్రహం మనకు అండగా ఉన్నప్పుడు మనం కూడా కొన్ని పరిహారాలు, దైవ కార్యాలు చేయటం వలన ఆ శుభ ఫలితాలు రెట్టింపు అవుతాయి మరియు ఏవైనా చిన్న చిన్న దోషాలు ఉన్నా తొలగిపోతాయి. గురుగ్రహం యొక్క పరిపూర్ణ అనుగ్రహం పొందటానికి ఈ రాసుల వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారాలను శ్రద్ధగా పాటిస్తే చాలా మంచిది. ప్రతి గురువారం రోజున ఉపవాసం ఉండటం లేదా ఉదయం స్నానం చేసిన తర్వాత పసుపు రంగు దుస్తులు ధరించడం చాలా శ్రేయస్కరం. బృహస్పతికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం. శనగలు, పసుపు, పసుపు వస్త్రాలు, పసుపు పువ్వులు వంటివి గుడిలో దానం చేయటం గురుగ్రహం ప్రసన్నమవుతాడు. ముఖ్యంగా గురువులకు, పెద్దలకు మరియు పండితులకు గౌరవం ఇవ్వటం, వారికి సేవ చేయటం గురు అనుగ్రహాన్ని పొందటానికి ఉత్తమమైన మార్గం. మీ జ్ఞానాన్ని, విద్యను ఇతరులతో పంచుకోవటం కూడా ఒక రకమైన గురు సేవయే. ప్రతిరోజు లేదా కనీసం ప్రతి గురువారం ఓం భ్రూం బృహస్పతి అయి నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం వలన మీ చుట్టూ ఒక సానుకూల శక్తి వలయం ఏర్పడుతుంది. అరటి చెట్టును పూజించడం, దానికి నీరు పోయటం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. పేద విద్యార్థులకు పుస్తకాలు, చదువుకోవడానికి అవసరమైన వస్తువులు దానం చేయటం వలన గురువు యొక్క కరుణ మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. నుదుటిపై కుంకుమ లేదా చందనం బొట్టు పెట్టుకోవడం వలన కూడా గురుబలం పెరుగుతుంది. ఈ చిన్న చిన్న పరిహారాలను భక్తి శ్రద్ధలతో పాటించడం వలన గురుగ్రహం మీకు అందించబోయే అదృష్టాన్ని, సంపదను మరియు కీర్తిని మీరు సంపూర్ణంగా అందుకోగలుగుతారు. చివరిగా ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. 2026లో గ్రహాలు మీకు అద్భుతంగా అనుకూలిస్తున్నాయని, అదృష్టం మీ వెంటే నడుస్తుందని చెప్పినప్పుడు దాని అర్థం మీరు ఏమీ చేయకుండా కూర్చున్న పనులన్నీ వాటంతటవే జరిగిపోతాయని కాదు. జ్యోతిష శాస్త్రం మనకు ఒక మార్గదర్శి లాంటిది. ఏ సమయంలో ఏం పని చేస్తే మంచి ఫలితాలు వస్తాయో సూచిస్తుంది. గ్రహాల అనుగ్రహం అనేది ఒక రైతుకు అనుకూలమైన వాతావరణం లాంటిది. సరైన సమయంలో వర్షం పడి ఎండ కాస్తే పంట బాగా పండుతుంది. కానీ అసలు విత్తనం నాటకుండా, పొలాన్ని దున్నకుండా ఉంటే వాతావరణం ఎంత అనుకూలంగా ఉన్నా పంట పండదు కదా. అదేవిధంగా గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడు మీరు మరింత ఉత్సాహంగా రెట్టింపు కృషితో పనిచేయాలి. మీ లక్ష్యాలను నిర్దేశించుకొని వాటిని సాధించడానికి ప్రణాళికలు వేసుకోవాలి. ఈ సమయంలో మీరు చేసే చిన్న చిన్న ప్రయత్నం కూడా గొప్ప విజయాన్ని అందిస్తుంది. మీలో ఉన్న సోమరితనాన్ని, నిరాశను వదిలిపెట్టి ఇదే సరైన సమయమని నమ్మి ముందుకు సాగాలి. మీ కలలను సాకారం చేసుకోవడానికి ఎంతకంటే మంచి అవకాశం దొరకదు. గ్రహాల బలం మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచాలి. మీలోని శక్తిని బయటకు తీసుకురావాలి. అవకాశాలు వాటంతటవే రావచ్చు, కానీ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కాబట్టి సానుకూల దృక్పథంతో, పట్టుదలతో మీ ప్రయత్నాలను కొనసాగించండి. ఈ యోగ కాలాన్ని మీ జీవితంలో ఒక అద్భుతమైన అధ్యాయంగా మార్చుకోండి. మీ కృషి, గ్రహాల అనుగ్రహం కలిసి మీ జీవితాన్ని ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్తాయి. చూశారు కదండి, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.